S M S seven one seven న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఏనుగుల గుంపు హల్చల్. మూడు రోజుల నుండి తిష్ట వేసి మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. వేకువజామున కల్లూరు వద్ద బస్సును అడ్డుకున్నాయి. రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించిన అటవీ శాఖ అధికారులు.
కమాన్ కమాన్,
రాండి, ఇదే ఛాన్స్ మీకు.
రాండి మా, రాండి మా. వచ్చాను, వచ్చాను.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది,
ఇంకా ఉంది, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఆడ.
పది, పదకొండు, పదకొండు. ఏయ్ గున్నా, ఏయ్ పోయే గున్నా. పన్నెండు ఉన్నాయి.